హాయ్ అండి, హలో అందరికీ. ఎటువంటి పప్పులు యూజ్ చేయకుండా బియ్యము కొబ్బరితో దోశలండి. చాలా రుచిగా ఉంటాయి, సింపుల్గా అయిపోతాయి. మరి వీటిని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ఒక గిన్నె తీసుకుని 2 కప్పులు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి, మీరు నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. రేషన్ బియ్యం వేసుకుని అలాగే 1 టీ స్పూను మెంతులు కూడా వేసుకుని శుభ్రంగా కడిగి ఒక 5-6 గంటల పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత మళ్ళీ 2 సార్లు శుభ్రంగా కడిగి మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. 2 కప్పులు బియ్యానికి 1 కప్పు కొబ్బరి కూర వేసుకోవాలి. అలాగే బియ్యం రుబ్బే పావు గంట ముందు అరకప్పు అటుకులు కూడా నానబెట్టుకుని అవి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొబ్బరి, బియ్యము, అటుకులు మిక్సీ పట్టేసుకుని మెత్తని పేస్ట్ లాగా, బాగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి తీసుకుని రాత్రంతా కూడా బయట వదిలేసేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. బయట వదిలితే చక్కగా పులుస్తుందన్నమాట పిండి. చక్కగా దోశలు వేసుకోవడానికి చక్కగా వస్తుంది. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. చక్కగా పులిసి పొంగిందనమాట పిండి అనేది. ఒకసారి మొత్తం అంతా కలుపుకుని అవసరమైతే నీళ్లు వేసుకుని అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపి స్టవ్ మీద దోశ పెనం పెట్టుకుని పెనం హీట్ అయిన తర్వాత మనం పప్పు బియ్యము నానబెట్టి వేసుకునే దోశల్లాగా పల్చగా తిప్పకూడదండి. ఇలా వేసి కొంచెం పిండి వేసింది వేసినట్టు ఉంచి ఇలా కొంచెం చుట్టూతా ఆయిల్ వేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, దోశకి హోల్స్ వచ్చి చక్కగా కాలుతుందనమాట. రెండో వైపు కూడా తిరిగేసుకుని ఇలా దోరగా కాల్చుకుని తీసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటాయి. మనం నార్మల్ దోశలు పప్పు బియ్యం నానబెట్టుకున్న దోశలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. ఏం టేస్ట్ ఏం తేడా రాదు. కొబ్బరి వేయడం వల్ల కమ్మగా కూడా ఉంటాయి. ఇలా మనకి ఎన్ని దోశలు కావాల్సితే అన్ని దోశలు వేసుకుని ఇలా కాల్చుకుని మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమేనండి. కొబ్బరి చట్నీ అయినా బాగుంటుంది, పల్లీ చట్నీ, టమోటా చట్నీ ఏదైనా కూడా బాగుంటుంది. నాన్ వెజ్ తినేవాళ్ళు చికెన్ కర్రీ కూడా వేసుకుని తినొచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.